ఇంత ఘోరమా? ఇవాళ ఆ వీడియో చూసినాం హైడ్రాకి సంబంధించి. పాపం ఆయన పెద్ద ఆయన బాధపడుతుంటే నేను చెప్తున్నా కదా, హైడ్రా విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే. ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మరి ఇక కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలి కనుక సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏడవనో లేరు. ఊర్లలో పోతే అయ్యో పాపం, అరే పాపం, గిట్ల కూల్స్తారా, గట్ల కూల్స్తారా. ఇప్పుడు పెద్ద మాట్లాడాడు, ఇంత తోరణాలు ఏది, మామిడి తోరణాలు కూడా అట్లే ఉండే పాపం, కనీసం ఎండిపోలే. అప్ప సినిమా పాటకు వాడినా కూడా ఏంది చిన్న అమ్మాయికి ఏది పారాని ఇంకా ఆరని లేదు, తోరణాలు వాడడం లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు ఊరిస్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైదరాబాద్ విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే. ఇంకా ఇలా దానికి వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకు వాళ్ళే వాళ్ళు. ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు, అమ్మింది ఇంకోరు, కొన్నోళ్ళు ఇల్లు, కట్టుకున్నది ఇంకోడు. ఇప్పుడు మొదట ఎవరైతే ఉన్నారో వారంతా లాభపడ్డారు. మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిరు అందరు. ఇప్పుడు అయితే డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం 10 సంవత్సరాలు, కట్టుకోవడం 10 సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం 10 సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూర్చి పడేసారు, గంటలు కూర్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నాడు, సంపూర్ణ మీద చంపుడు సార్ అంటున్నాడు ఆయన. సంపూర్ణ మీద చంపుడు సార్, లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నారు. ఇంత దీనమైన స్థితి అలా హైడ్రా విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేశారు. మీరు మూసి ఇప్పుడు చాదర్గట్టు, మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. అంజు మారుతి నగరు, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులు కూల్స్తారు. మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి ముసలంబాబు వరకు ఎంఏ కబ్జా చేసి కూల్చారు, కానీ దాన్ని కూల్చారు. ఎవరు నమస్తారు మీకు? ఓవైసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ కడితే టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తారు. ఇక టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ పేదలు వెలుగేస్తున్నారు మాత్రమే వెంకటేశ్వర స్వామిని నమ్మినట్లుగా నటించిన విషయం దీని ద్వారా స్పష్టమవుతుంది. ఆయన వ్యవహారాలు చూస్తే స్పష్టమవుతున్నది.
అని దేవుని విశ్వాసం, దేవుని వెంకటేశ్వర స్వామి విశ్వాసము లేనట్టుగా నిన్న స్పష్టమైంది. ఇయ్యడంలో అభ్యంతరం ఏంది? నువ్వు గుడికి పోతున్నావు, వెంకటేశ్వర స్వామి నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్ అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే ఒప్పుకున్నావు. నేను క్రైస్తవుని, దేవుడి దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుడి విశ్వాసం నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇంత నమ్మకం లేకుండానే ఓట్ల కోసం, రాజకీయ కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదేనా హిందుత్వం అని మాట్లాడిండు జగన్ గారు. ఇవాళ మక్కా పోతే కేవలం ముస్లిం తప్ప ఇక్కడ ఇతర మతస్థులకు డిక్లరేషన్ ఇస్తే అవకాశం ఉంది. మక్కా పోతే ఇతర మతస్థులను రానియరు. వాళ్ళ ఇమాములు సర్టిఫికేట్ ఇస్తేనే రానిస్తారు. మరి ఇదేనా ఇస్లాం అనగలుగుతారా? వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇతర మతస్థులు రానియరు. దేశంలో అనేక చర్చిల్లో, ఇతర ప్రాంతాలు, ఇతర దేశాల్లో కూడా అనేక చర్చిలు అనేక నిబంధనలు ఉన్నాయి. మరి ఇదేనా క్రైస్తవం అని ఎందుకంటారు ఇవాళ? అనకపోవడం కారణమైంది. కాబట్టి అన్ని వివరాలు చూస్తుంటే లడ్డు విషయంలో జరిగింది వాస్తవం. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆడి పోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా సెక్యులర్ వాళ్ళు, మరి నిన్న జగన్ గారు మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతలేరు ఇవాళ? మాట్లాడడం కారణమైంది, వాళ్ళ పార్టీ జనరల్ సెక్రటరీ పంది కొవ్వుతోని బంగారాన్ని పోల్చడము, రాగి అని మాట్లాడము, వాళ్ళ దాన్ని కూడా ఎందుకు ఖండిస్తలేరు? ఆయన ఎందుకు చర్య తీసుకుంటారు? అంటే హిందుత్వానికి వ్యతిరేకంగా ఎంత మాట్లాడితే అంత ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. దళితులు ఇలా దళితులు నిజమైన హిందువులు, హిందూ ధర్మ రక్షకులే దళితులు. తిరుమల తిరుపతి దేవస్థానం కులాలు మాకు చూడరు వాళ్ళు. ఈయన వెల్మన, ఈయన రెడ్డి, ఈయన కాప, ముదిరాజా, ఈయన ఎస్సీయా, ఎస్సీలో మాదిగనా, మాలనా, ఈయన ఎస్టీయా, ఈయన అగ్రవర్ణమా, పేదవర్ణమా కాదు. అన్ని వర్ణాలు, అన్ని వర్గాలు వస్తాయి ఆడికి. కులాలు చూడరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు వాళ్ళ నాన్నగారు కానీ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎంతమంది దళితులను దర్శనం చేసుకోకుండా ఆపారో చెప్పాలి మరి. ఆయనకు అనుమానం ఎందుకు వచ్చిందో అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మత మార్పిడులను ప్రోత్సహిస్తున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా మత మార్పిడులను ప్రోత్సహించే స్థాయికి దిగజారడం ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడ దళితులు హిందువులండి. కాబట్టి ఈ విషయంలో క్లారిటీ ఉండాలి. తప్పకుండా లడ్డు విషయంలో విచారణ జరపాల్సిందే. ఇదే అని లడ్డు ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, మంచి నాణ్యతతో కూడినటువంటి పవిత్రమైన లడ్డు ఇవాళ భక్తులకు అందిస్తున్నది టీటీడీ. భక్తులందరూ లడ్డును స్వీకరించాలి, 10 మందికి పంచాలి. లడ్డు నిన్న కూడా నేను కరీంనగర్లో ఒక భక్తుడు పోయి లడ్డు చేసాక మా చుట్టూ పరిసర ద్వారా మాత్రమే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. వాళ్ళ మళ్ళీ వచ్చేది కేంద్ర నిధులే. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా గత ప్రభుత్వం ఇయ్యలే, ఈ ప్రభుత్వం ఇయ్యది, ఏం లేవు. ఈ ప్రభుత్వం పోంగ ఆ ప్రభుత్వం చిప్ప చూపెట్టింది, ఈ ప్రభుత్వం పోంగ చిప్ప చేతికి ఇచ్చి పంపుతుంది.
మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి. బీజేపీ సభ్యులు గెలవకుంటే ఇక్కడ గ్రామ పంచాయతీ నిధులను మళ్ళీ డైవర్ట్ చేస్తారు వీళ్ళు. కరెంటు బిల్లు, శాలరీస్, ఆ రెంట్లో కట్టి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీకోసం ఇలా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపండి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవాళ మా అభ్యర్థులు గెలిచిన తర్వాత ఇవాళ ఇదే హైదరాబాద్ నడిబొడ్డున మా గెలిచిన సర్పంచ్లు అందరితోని, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరితోని ఇవాళ గతంలో మిలియన్ మార్చ్ ఏ విధంగా జరిగిందో మేము కూడా సర్పంచ్ల మార్చ్ నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం. ఈ ప్రభుత్వం మీ బిల్లులు పేమెంట్ చేసే వరకు కూడా మేము వదిలిపెట్టాం. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీరు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపండి. ఇవాళ నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ రేపు గవర్నమెంట్ స్పందిస్తుంది, మేము లెక్కలు తెప్పిస్తున్నాం అని 100 కోట్లకు 5 కోట్లు ఇస్తుంది. మళ్ళీ చప్పట్లు కొట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకో మీ మద్దతు తెలిపితే మిమ్మల్ని ఎవరు కాపాడరు. ఇక మీకు ఈ ప్రభుత్వం ఏది పోరాడితే తప్ప, పోరాడితే తప్ప, ఏమన్నా శాస్త్రం ఉందా? పోరాడితే పోయేది ఏమీ లేదని చెప్పి మేము అడిగిన దానికి మీకోసం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు గ్రామ పంచాయతీలో మాకు మద్దతు తెలపండి. కేంద్ర నిధులు నిష్పక్షపాతంగా, నిజాయితీగా గ్రామాభివృద్ధికి సహకరించే విధంగా ప్రయత్నం చేయండి. మేము మీకోసం హైదరాబాద్లో పెద్ద ఎత్తున మార్చ్ చేస్తాం. ప్రభుత్వం దిగి వచ్చే విధంగా మేము మార్చ్ చేస్తాం. మీకు అండగా ఉంటామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకొకటి, ఊర్లలో ఏం జరుగుతుందంటే
పార్టీ ఓవైసీ గారు ఏం చేశారంటే ఏదో మదర్సాల గురించి మాట్లాడాడు. ఇలా ఉత్తరప్రదేశ్లో ఒకటే మదర్సాలో తొమ్మిది మందిని అరెస్ట్ చేసి అక్కడ మారణాయుధాలు రికవరీ చేసినాం. ఇది వాస్తవమా కాదా? దీని మీద మాట్లాడు. పాలస్తీనా గురించి మాట్లాడతావు, పాకిస్తాన్ గురించి మాట్లాడతావు. అసలు నీ ఓల్డ్ సిటీ, న్యూ సిటీ ఎందుకు అవుతలేదో చెప్పు నాకు కావాల్సింది. ఇవాళ ఇవన్నీ మాట్లాడి ఏం చేసిండే, కరీంనగర్కి మా మాజీ డిప్యూటీ మేయర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన పట్టుకొచ్చి నన్ను తిట్టిపిస్తాడు నిన్ను ఇక్కడ. చేతనైతే లేదు ఓవైసీకి. కేసీఆర్ గిట్టిన బండి సంజయ్ అంటే హే ఆడు పోరాడన్నాడు, కేసీఆర్ గిట్ట అన్నాడు. పోరాడు దమ్మెందో చూపెట్టినాం మేము కార్యకర్తలు అందరం కలిసి. ఇప్పుడు నేను ఆయన డిప్యూటీ మేయర్ అంటే మాజీ డిప్యూటీ మేయర్ హైదరాబాద్ వచ్చి నా గురించి ఏదో మాట్లాడు. బండి సంజయ్ దమ్మెందో, భారతీయ జనతా కార్యకర్తలు దమ్మెందో కరీంనగర్లో తెలుసు. ఏం చేస్తామో, ఎట్లా చేస్తామో, ఏమేం చేస్తామో కూడా తెలుసు. అటువంటి పరిస్థితి కొని తెచ్చుకోవద్దని నేను హెచ్చరిస్తున్నాను.